Mars మీద అడుగు పెట్టడం కాదు, జీవించడమే టార్గెట్ అన్నట్టుగా మస్క్ ప్రయత్నాలు సాగిస్తున్నారు. మరిప్పుడు రోబోలని పంపేందుకు రెడీ అవుతున్నారు. సరే, అసలు మార్స్ మీదకు వెళ్ళి అవేం చేస్తాయి? ఎలాంటి విషయాల్ని కనిపెడతాయి? ఆప్టిమస్ రోబోలు అంటే ఏంటి? అంగారకుడి మీదకు వెళ్ళి ప్రయోగాలు చేసేంత సీన్ వీటికుందా? అసలు మార్స్ మీద ప్రతి ఒక్కరికి ఎందుకింత ఆసక్తి? మస్క్ ఎందుకంత పట్టుదలతో ఉన్నారు?
ఆప్టిమస్ రోబోల ప్రత్యేకతలు ఏంటి? మార్స్ మీదకు వెళ్లి రోబోలు చేసేదేంటి? అసలు మార్స్ మీద ఎందుకు ఇంత ఆసక్తి? మార్స్ మీద జీవించే పరిస్థితులు ఉన్నాయా? మార్స్ మీద జీవించే పరిస్థితులు ఉన్నాయా లేదా అని జరుగుతున్న పరిశోధనలు ఇప్పటివి కావు. మనం నివసించే ఈ భూమి ఎప్పుడో ఒకప్పుడు అంతమవ్వాల్సిందే. ఆ పరిస్థితి వస్తే మనం బతకడానికి మరో ప్రత్యామ్నాయ గ్రహం కావాలి కదా. అలాంటి ఆలోచన నుంచే అరుణగ్రహం మీద ప్రత్యేక దృష్టి సారించారు అన్నది ఎప్పటినుంచో జరుగుతున్న చర్చ. భూమికి దగ్గరగా ఉండడం, దాదాపుగా భూమిని పోలిన వాతావరణం ఉండడం, గతంలో ఎప్పుడో అక్కడ జీవం ఉన్నది అనడానికి ఆనవాళ్లు ఉన్నాయన్న సంకేతాలు, ఇలాంటి అనేక అంశాలే మార్స్ ఆ ప్రత్యామ్నాయం అన్న నిర్ధారణకు రావడానికి కారణం అయిందనే వాళ్లు ఉన్నారు. మార్స్ గుట్టు తేల్చేందుకు ఇప్పటికే చాలా రోవర్లు అంగారకుడి మీద చక్కర్లు కొట్టాయి. అక్కడి పరిస్థితులకు సంబంధించి అనేక ఆనవాళ్లు పంపాయి. Pathfinder, Phoenix, Viking 1-2, Opportunity, Curiosity, Spirit, latest Perseverance. చాలా రోవర్లు మార్స్ మీద అడుగుపెట్టి పరిశోధనలు చేస్తున్నాయి. ఇప్పుడు మస్క్ రోబోలను పంపించి ప్రయోగాలు చేయాలని ఫిక్స్ అయ్యారు. మార్స్ మీదకు ఆప్టిమస్ హ్యూమనాయిడ్ రోబోలను పంపించాలని మస్క్ డిసైడ్ అయ్యాడు. అచ్చు మనుషులు చేసినట్లు చేయడం ఈ ఆప్టిమస్ రోబోల ప్రత్యేకత. ఆ మధ్య జరిగిన ఓ రోబో ఈవెంట్లో ఆప్టిమస్ల పనితనం గురించి ప్రత్యేకంగా వివరించారు. స్ట్రైట్గా మాత్రమే కాదు, పక్కకు కూడా నడవగల ప్రత్యేకత ఆ రోబోలది. కుక్కలను ఆడిస్తుంది, గడ్డి కట్ చేస్తుంది, డ్రింక్స్ అందిస్తుంది, మనిషి చేసే ప్రతి పని చేస్తుంది. కానీ మనిషి కాదు.
అలాంటి ప్రత్యేకతలు ఉన్న ఆప్టిమస్ రోబోలను మార్స్ మీదకు పంపించాలని మస్క్ భావిస్తున్నారు. మార్స్ మీద ఎక్కువ రేడియేషన్ ఉందని సైంటిస్టులు ఫీలవుతున్నారు. అయితే ఇప్పటి వరకు వెళ్లి రోవర్లిచ్చిన సమాచారం అందుకుని ఆప్టిమస్ రోబోలు మరిన్ని పరిశోధనలకు ఉపయోగపడతాయని మస్క్ అంచనా. ఈ రోబోల మీద మస్క్కు చాలా నమ్మకం. పరిశ్రమ రంగంతో పాటు రోజువారీ జీవితంలో వీటి పాత్ర కీలకంగా మారనుంది. టెస్లా తయారు చేస్తున్న ఆప్టిమస్ రోబో ఒక్కో యూనిట్ తయారీకి దాదాపు $10,000 వరకు ఖర్చవుతోంది.
ఈ ఆప్టిమస్ రోబోట్ అనేది దైనందిన కార్యక్రమాల్లో మనిషికి ఒక సేవకుడుగా పనిచేసేటువంటి రోబోట్ అనమాట. అది ఇటువంటి సేవలను అందించే రోబోట్ని కనుక టెస్లా వాళ్ళది ఇది పంపించి తీసుకొస్తే అప్పుడు ఈ దీర్ఘ ప్రయాణంలో ఉన్న సమస్యలేంటి, అటువంటి సమస్యలను అధిగమించాలంటే మానవుడికి ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలని చాలా విషయాలు తెలుస్తాయి.
మనిషి వచ్చింది మార్స్ మీద నుంచే అని ఆనవాళ్లు స్పష్టంగా గుర్తించే అవకాశం ఉందని, ప్రస్తుతం మార్స్ మీద తిరుగుతున్న రోవర్ల తర్వాత స్వయంగా మనిషి మార్స్ మీదకు వెళ్లే నాటికి మార్స్కి మనిషికి ఉన్న సంబంధం కనిపెడతామని మరికొందరు సైంటిస్టులు ధీమాగా చెప్తున్నారు. అయితే అది తెలియాలంటే మనిషి ఖచ్చితంగా మార్స్ మీద అడుగు పెట్టాలి. ఇప్పటివరకు భూమిని దాటిన మనిషి కేవలం చంద్రుడు మీదకు మాత్రమే వెళ్లగలిగాడు. వేరొక గ్రహానికి ఔటర్ స్పేస్లోకి వెళ్లిన పరిస్థితి లేదు. దీన్ని టార్గెట్ చేసుకునే మస్క్ మార్స్ టార్గెట్ పెట్టుకున్నారు. 2050 నాటికి 10 లక్షల మందిని అంగారకుడి మీదకు తీసుకువెళ్లాలని టార్గెట్ పెట్టుకున్నారు. అందులో భాగంగా ఆయన చేయని ప్రయత్నాలు లేవు. ఇప్పుడు ఏకంగా రోబోలను పంపాలని డిసైడ్ అయ్యాడు. ప్రస్తుతానికి అంగారకుడి మీద ఎలాంటి పరిస్థితులు ఉన్నాయన్న దాని మీద క్లారిటీ లేకపోయినా మార్స్ మీద కాలనీ ఏర్పాటుకు సంబంధించి ఏర్పాట్లన్నీ చేసేస్తున్నారు మస్క్. అమెరికాలోని టెక్సాస్లో స్పేస్ ఎక్స్ కంపెనీ ప్రోటోటైప్ రాకెట్ల తయారీ చేపడుతోంది. అంగారకుడిపైకి వెళ్లే స్టార్షిప్ విమానాల తయారీ జరుగుతోంది. ఈ విమానాలన్నీ కూడా అటు ప్రయాణికులను మోసుకెళ్లడంతో పాటు సరుకులను కూడా తీసుకువెళ్లేలా రూపొందిస్తున్నారు. మళ్లీ ఉపయోగించే వీలు ఉండేలా వీటిని తయారు చేస్తున్నారు. ఇప్పటి వరకు అసలు మనుషులే అడుగుపెట్టని అంగారకుడి మీద ఏకంగా కాలనీ నిర్మించాలని మస్క్ కల కనడం, ఆ కలను సాకారం చేసుకోవడం కోసం స్పేస్ ఎక్స్ సంస్థ నుంచి ప్రయోగాలు చేయడం ప్రపంచాన్ని ఆశ్చర్యానికి గురిచేస్తోంది. అయితే ఇప్పుడు మార్స్ మీదకు రోబోలను పంపించి ఆ మిషన్ సక్సెస్ అయితే మస్క్ తన కలను సాకారం చేసుకోవడానికే కాదు, మార్స్ మీద మకాం పెట్టాలన్న కలకు కూడా దగ్గరైనట్లు అవుతుంది.